Pitha putra pavitra athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈ రోజు మన ప్రభువైన యేసుక్రీస్తు దేవుని యొక్క పవిత్ర వాక్య ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మన పవిత్ర తిరుసభ అమలోద్భవి మాత యొక్క పండుగను కొనియాడుతున్నది. ఈ సందర్భంగా ప్రభు మనకు అనుగ్రహించినటువంటి సువిశేష సందేశ పఠనము లూకాగారి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనం నుంచి ముప్పై ఎనిమిదో వచనం వరకు. సువిశేషం యొక్క ప్రధాన వచనము, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కనిదవు. లూకాగారి సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఒకటో వచనము. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కన్య మరియ తల్లి నిష్కలంకంగా అంటే పాపరహితంగా తన తల్లి గర్భంలో పడిన క్షణాలను స్మరిస్తున్నాం. గాబ్రియేలు దూత నజరేతు కన్య మరియకు ప్రత్యక్షమై, ఇదిగో నీవు గర్భం ధరించి కుమారుని కనిదవు అని అంటున్నారు. ఆమె చేయవలసిన కార్యం ఏమిటో దేవదూత తెలియజేస్తున్నారు ఈ వచనం ద్వారా. కన్యమరి కుమారుని కనటానికే జన్మించింది అని దేవదూత మాటల్లోని అంతరార్థం. అయితే ప్రతి స్త్రీ ఒక కుమారునో కుమార్తెనో కనటానికి పుడుతుంది కదా, మరి కన్యమరియ కుమారుని కనటానికే జన్మించింది అంటంలో విశేషమేముంది అని మనకు అనిపించవచ్చు. కానీ ఆ కుమారుడు ఎవరో మనం తెలుసుకుంటే దానిలోని విశేషం మనకు అర్థమవుతుంది. అందరి స్త్రీలలాగా కన్యమరియ ఒక సామాన్యమైన కొడుకును కనటం లేదు. ఆమె మహోన్నతుని కుమారుని కనబోతుంది. ఆమె కడుపున జన్మించుతున్నది దేవుని కుమారుడు, దావీదు సింహాసనాన్ని అధిరోహించి ఇజ్రాయేలీలను పరిపాలించనున్నవాడు. ఆయన పేరు యేసు, అంటే పాపుల రక్షకుడు. అనగా ఈ మరియ తల్లి ఆ అద్వితీయమైనటువంటి కుమారుని కంటానికే జన్మించింది. ప్రియ సోదర సోదరి, కన్యమరియ సాక్షాత్తు దేవుని కుమారునే కంటానికి పుట్టిందంటే ఆమె పుట్టుక అసాధారణమైనది, పవిత్రమైనదని మనం అర్థం చేసుకోవాలి. ఎందువల్లంటే పరిశుద్ధుడైన దేవుని కుమారుని గర్భంలో మోయాలంటే ఆమె కూడా పరిశుద్ధురాలై ఉండాలి. ఆమె పాపము ఎరుగని స్థితిలో, అసలు పాపమే సోకని స్థితిలో ఉండాలి. అందుకు కన్యమరియ నిష్కలంక జననం అనగా జన్మపాప రహితోద్భవిగా ఉండటం అవసరం. కన్యమరియ జన్మపాపము సోకని స్థితిలో దేవుని చేత భద్రపరచబడిన ఏకైక మానవమూర్తి అంటంలో అతిశయోక్తి లేదు. అయితే కన్యమరియ జన్మపాపము సోకకుండా జన్మించిన వ్యక్తి అని అంటే అనేకులు అభ్యంతరం చెప్తారు. కానీ దేవుడు ఆమెను ఆ స్థితిలో సృష్టించడంలో ఆశ్చర్యం లేదు. ఎందుకంటే పరిశుద్ధుడైన దేవునికి జన్మనివ్వాలంటే పాపరహితగా జన్మించడం అవసరం. పవిత్రుడైన దేవుని గర్భంలో మోయాలంటే జన్మపాపంతో జన్మించిన స్త్రీకి సాధ్యం కాదు. ఎందుకు? అందుకు ఒక ఉదాహరణ తీసుకుందాం. మోషే సీనాయి కొండ మీద దేవుని దర్శించుకున్నప్పుడు మండుచున్న పొదలో దర్శనమిచ్చిన దేవుడు ఆ పొదను సమీపిస్తున్న మోషే గారితో, దగ్గరకు రాకుము, చెప్పులు విడువము, నీవు నిలుసున్న ఈ చోటు పవిత్రమైన భూమి సుమా అన్నారు. ఆ మాటలు వినగానే మోషే దేవుని చూచుటకు భయపడి ముఖము కప్పుకున్నాడు. ఈ వచనాలు నిర్గమకాండము మూడవ అధ్యాయము నాలుగవ వచనం నుంచి ఆరో వచనంలో ఉన్నవి.
అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, దేవుడు ఉన్న చోట పవిత్రమైనది. ఆ స్థలంలో పాదరక్షలతో కూడా నిలబడకూడదు. దేవుడు ఉన్న పవిత్రమైన స్థలంలో నిలవడానికే శుద్ధి అవసరమైతే మరి ఆయనను తన గర్భంలో మోయటానికి కన్యమరియకు ఇంకెంత పవిత్రత అవసరమో మనం గుర్తించాలి. మరో దృష్టాంతం చూద్దామా? యెషయా ప్రవక్త ఒక దర్శనంలో దేవుని చూసి అడలిపోయాడు. ఉన్నత సింహాసనంపై ఆసీనుడై ఉన్న పరిశుద్ధ దేవుని కేవలం తన కళ్ళతో చూసినందుకే నేను చచ్చండ్రా బాబోయ్ అంటూ యెషయా ప్రవక్త తన గుండెలు బాదుకున్నాడు. విషయం యెషయా గ్రంథము ఆరో అధ్యాయము ఒకటో వచనం నుంచి ఏడవ వచనం మనం చదువుతాం. పాపి అయిన వ్యక్తి కనీసం దేవుని చూడటానికి కూడా తగడు అంటే ఇక ఆ దేవుని తన గర్భంలో మోయటానికి ఎలా సరిపోతారు? పాపులైన వారు కళ్ళతో చూసినందుకే కాలిపోతే ఇక గర్భంలో ధరిస్తే మాడి మసైపోవాలి కదా. అందుకే దేవుని తన గర్భాన్ని దాల్చి ఆయనను కనవలసిన కన్యమరియ ఎట్టి పాపము అంటే జన్మ పాపం కానీ కర్మ పాపం కానీ శోకన స్థితిలో ఉండటం అవసరమే కదా గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. అందుకే దేవుడు తన అద్వితీయ కుమారునికి జన్మనీయవలసిన స్త్రీ అయిన కన్యమరియను నిష్కలంకంగా పుట్టించారు. ఈ కారణం చేతనే క్రైస్తవ వేదాంతులు, పితృపాదులు, పునీతులు కన్యమరియను వేణుళ్ళు పొగిడారు. ఆమెను సజీవుల తల్లి అని సత్కరించారు. ఇది ఎంతైనా సమంజసమే. అసలు దేవుడు మరియ తల్లిని నిష్కలంక మాతగా ఉండటానికి ఎందుకు ఇష్టపడుతున్నారంటే, గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనము పూర్వ మానవ జీవిత విధానానికి మనం వెళ్ళిపోవాలి. ఆది ఏవను గురించి మనం తెలుసుకోవాలి. అదేంటంటే, ఏవమ్మ అంటే జీవుల తల్లి అని అర్థం. అయితే ఏవమ్మ తన అవిధేయత కారణంగా ఈ లోకానికి పాపాన్ని, మరణాన్ని కొని తెచ్చి వాస్తవానికి మృతుల తల్లి అయ్యింది. కానీ కన్య మరియమ్మ తన విధేయత కారణంగా మరణపు ముళ్ళును విరిచిన కుమారుని యేసుక్రీస్తుని కని సజీవుల తల్లి అయ్యింది. క్రీస్తు శకము నూట అరవై ఐదవ సంవత్సరంలో హతసాక్షిగా మరణించిన యూస్తీన్ అను భక్తుడు మరియ తల్లిని గురించి మానవ రక్షణ కార్యంలో కన్యమరియ యొక్క పాత్రను ప్రశంసిస్తూ ఇలా అన్నారు. ఏదేను వనంలో తొలియేవ పతనమైన దూతయగు సాతాను వాక్కులు తలదాల్చింది. ఆ పలుకులు ఆమె గర్భంలో రూపుదిద్దుకొని అవిధేయత, మృత్యువు అనే పండ్లను కాచాయి. కానీ కన్యమరియ దేవదూత వాక్కులు శిరస వహించింది. అవి ఆమె గర్భంలో రూపుదాల్చి సాతానును ధ్వంసం చేసే మహనీయుడు, మహోన్నతుని కుమారుడు అగు క్రీస్తు అను పండును కాచింది అన్నారు. అలాగే క్రీస్తు శకము రెండు వందల రెండులో హతసాక్షిగా మరణించిన ఇరేనియస్ అను భక్తుడు ఈ విధంగా మరియ తల్లి గురించి వక్కానించారు. కన్య అయిన తల్లి ఏవ తన అవిధేయత మూలంగా తన మరణానికి, తన సంతతి అయిన యావత్ మానవ జాతి మరణానికి కారణమైంది. అయితే మరో కన్య అయిన మరియ తన విధేయత మూలంగా తన రక్షణకు, సకల నరజాతి రక్షణకు సహకరించింది. ఏవ తన అవిధేయత వలన మరణపు ముడులు వేస్తే, కన్య మరియ తన విధేయత వలన ఆ మరణపు ముడులను విప్పే కుమారుని జన్మనిచ్చింది అన్నారు. అలాగే మరొక భక్తుడు లేక పునీతుడు, రెండవ శతాబ్దంలో జీవించిన సార్దీస్పురి మెలితో అనే భక్తుడు ఈ మరియ తల్లి గురించి ఇలా అన్నారు. యేసుక్రీస్తు అర్పించిన రక్షణ బలియాగంలో కన్యమరియ పాత్రను వినిపించాడు ఆయన. యేసుక్రీస్తు వధింపబడిన గొర్రెపిల్ల, కన్యమరియ ఆ బలి గొర్రెపిల్లకు జన్మనిచ్చిన గొర్రె. ఆయన పాప పరిహార బలిగా వధింపబడ్డాడు. కానీ మరణాన్ని జయించి పునరుత్థానుడై లేచి సకల మానవ జాతిని సమాధి నుండి లేపాడు అని అన్నారు. ఈ గొర్రెపిల్ల యొక్క ప్రత్యేకతను ఇప్పుడు మనం పరిశీలించినట్లయితే, పూర్వ నిబంధనలో గొర్రెపిల్ల బలికి పవిత్రతకు చిహ్నంగా ఉంది. ఈ సాదృశ్యాన్ని వాడటం ద్వారా బలికి గొర్రెపిల్లను కనిన కన్యమరియ పవిత్రతను ఈ భక్తుడు గుర్తు చేస్తున్నాడు. అలాగే మరొక పునీతుడు క్రీస్తు శకము మూడు వందల డెబ్బై మూడులో పరమపదించిన ఎఫ్రేమ్ గారు ఇలా అన్నారు. ఏదేనులో ఏవా ఈ లోకానికి ఒక రుణపత్రం ఇచ్చి వెళ్ళింది. అది పాప రుణపత్రం. కానీ కన్యమరియ ఆ రుణం తీర్చింది. దేవుణ్ణి తన గర్భంలో మోసి కానీ ఆ రుణపత్రాన్ని కొట్టించి వేసింది. ఆమె యొక్క దివ్య తనయుడే తన రక్తాన్ని వెలగా చెల్లించి ఆ పాప రుణాన్ని పూర్తిగా తీర్చివేశారు. ఈ విధంగా తొలి శతాబ్దాలలో జీవించిన భక్తులు, పునీతులు కన్యమరియను వేనోళ్ళ పొగిడారు. కన్యమరియ తన గృహాన్ని సందర్శించిన తరుణంలో ఎలిజబెత్తమ్మ ఆమెను గాంచి స్త్రీలందరిలో నీవు ధన్యురాలు అని పొగడటం సమంజసమే. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ప్రియ సహోదర సహోదరి, కన్యమరియ కారణ జన్మురాలు. తాను ఎందుకు పుట్టిందో తెలుసుకుంది. దేవుని ఉద్దేశానుసారం జీవించి తన జన్మను ధన్యం చేసుకుంది. ఆమె జీవితం మనకు ఒక గొప్ప ఆదర్శం. దేవునికి ఎలా విధేయించాలో, క్రీస్తును మన హృదయాల్లో ఎలా ధరించాలో, మన జీవితాల్లో ఆయనకు ఎలా జన్మనివ్వాలో ఆమె మనకు నేర్పింది. అన్నింటికి మించి దేవుడు మనకు అనుగ్రహించిన పవిత్రతను ఎలా పదిలంగా కాపాడుకోవాలో నేర్పింది. కావున మనం ఆ మహాతల్లిని అనుసరించి జీవిద్దాం. మన పవిత్ర జీవితాల ద్వారా దేవుని మహిమపరుద్దాం. రాబో బాలయేసయ్యను మన హృదయాల్లోనికి స్వీకరించడానికి మనకు తగిన సహాయం చేయమని మన ప్రభువుని వేడుకుందాం.
అందరూ దయచేసి తల్ల వంచి నాతో ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. ప్రియమైన ప్రభువా, మీ వాక్యాన్ని ధ్యానం చేసుకోవటానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికై మీకు ధన్యవాదాలు తండ్రి. ప్రభు, మాపై మీకు గల అపార ప్రేమ కారణంగా మీరు పరలోకాన్ని వీడి మమ్ము రక్షించడానికి మా మధ్యకు వేంచేసి వస్తున్నారు. ప్రభు, మేము గర్భాన మోయడం కోసం కన్యమరియ శారీరకంగాను ఆత్మీయంగాను పరిశుద్ధురాలుగా జీవించింది. మీ రాక కోసం సిద్ధపడుతున్న మేము కూడా మీకు యోగ్యంగా స్వాగతం పలకటానికై మాలో ఉన్న పాపాన్ని తొలగించుకొని శారీరకంగాను ఆత్మీయంగాను పరిశుద్ధంగా జీవించుటకు కావలసిన వరప్రసాదాలను మాకు దయచేయండి తండ్రి. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభువు మనందరికీ తోడై ఉందురుగాక. ఆమెన్.
ఎన్నో మనం చెప్పుకొని చేసుకోవాలి కదా, అలవాటు చేసుకుంటే.